నమస్తే, welcome to A P ten news. నేను మీ సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో మాజీ ముఖ్యమంత్రి టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి యాత్ర ద్వారా సుడిగాలి పర్యటన చేశారు. చంద్రబాబు అరెస్టును జీర్ణించుకోలేక ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తున్నారు. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా కావలి మండలం కొత్తపల్లి వద్ద ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర రెండు వేల కిలోమీటర్లు చేరుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన పైలాన్ను భువనేశ్వరి పరిశీలించారు. కొత్తపల్లి గ్రామస్తులతో నారా భువనేశ్వరి మాటామంతి కలిపారు. రాబోయే అన్ని మంచి రోజులని అండగా నిలబడతారని రైతులకు భరోసా ఇచ్చారు. అనంతరం దారి మధ్యలో స్థానిక ముప్పై ఒకటవ టీడీపీ నాయకులు, మహిళలు, అభిమానులు పెద్ద సంఖ్యలో ఆమెకు స్వాగతం పలికి కావలి పరిస్థితులను నారా భువనేశ్వరికి వివరించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహా
సార్ జైల్లో ఉన్నప్పుడు అల్లాడిపోయాము. అన్నం వేసుకున్నాం, జ్ఞాపకం వచ్చేది. అన్యాయం ఎవరిని చేయకూడదు. అన్యాయం ఎప్పుడు పైకి రాదు, న్యాయం పైకి వస్తుంది. ఎప్పుడైనా ఎడిది కానీ న్యాయం రావాలా.
శక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండా చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.